బాబు విలేకరులకి దగ్గర వాయిస్ రాలేదు. అందరికీ నమస్కారం.
ఫోన్ వస్తే ఏంట్రా అన్నాం, నాన్న ఇట్లా పట్టుకుని నన్ను కొట్టేస్తున్నారని చెప్పి మీ అబ్బాయిని కొట్టేస్తున్నారని వేరే వాడు ఫోన్ చేశారు సార్ నాకు.
మీ అబ్బాయినా కొట్టడా?
మా అబ్బాయిని కొడుతుంది, మా అబ్బాయిని అయితే ఎక్కడ ఉన్నావు అంటే నేను వచ్చేస్తున్నాను రా అని అన్నా.
వీళ్ళ అబ్బాయి సార్.
నేను కరెక్ట్గా జనంలో మయ్యాన్ని ఉండిపోయా. మయ్యాన్ని ఉండిపోతే వీడు మీ అబ్బాయి చూడట్లేదు అసలు. అప్పటికే మనోడిని కొడితేసారు, ఇద్దరు కుర్రాళ్ళు కొడితే ఇద్దరు కుర్రాళ్ళు మనోడు
ఎందుకని కారణం?
ఏం అర్థం అవ్వట్లేదు. అది మేమంటే గిట్టదంట వాళ్ళకి.
కాకపోతే
మాలనా కొడుకులు మాలనా కొడుకులు మమ్మల్ని ఇక్కడ కోరుకుంటాం, మమ్మల్ని ఇద్దరు బతకలేదు కోరుకుంటాం మమ్మల్ని చాలా చేశారు రాదంతా. కుర్రాళ్ళు కొట్టాడు, ఆడపిల్లల పిల్లలు మగ పిల్లలు అందరూ రాళ్ళు ఎట్టి కర్రలు ఎట్టి బాధలు ఊరుకొని ఊరుకొని ఆ జనంలో నేను కనపడక నన్ను మా ఊరని తెలియక నన్ను కూడా కొట్టలే. ఆ జనంలో ఉండిపోయి చీకట్లో లైట్లు లేక అన్ని రాళ్ళు కర్రలు రాళ్ళు నానా ప్రిపేర్ అయిపోయి ఉన్నారు.
ముందే ప్రిపేర్
Planned sir, ప్రీ ప్లానెడ్గా అన్నీ జరిగాయి.
prepare అయిపోయాను. వాళ్ళ ఫోన్లు ప్రతిదీ కానీ రికార్డులు ఉన్నాయి.
హలో, మన దానగూడెం గ్రామస్తులకు వ్యక్తి చాలా మంది వచ్చి ఉన్నారు. మిగిలిన వాళ్ళు కూడా రావాల్సిందిగా మనం చేస్తున్నారు.
గూడెంలో ఉన్న పరిస్థితి, ఇక్కడ ఉన్న ఎస్సీలు, దళిత క్రిస్టియన్లు వీళ్ళందరూ కూడా భయం గుప్పట్లో ఉన్నారు. మరి ఏదైతే వినాయక నిమజ్జనంలో ఊరేగింపులో జరిగిన దాడి ఏదైతే ఉందో అది ఒక ప్లాన్ ప్రకారం, పద్ధతి ప్రకారం కొట్టాలన్న ఉద్దేశంతో దళితుల్ని రూపొందించారు. దీనికి ఎందువల్లంటే వాళ్ళు ఊరేగింపు నిమజ్జనం ఉన్న కార్యక్రమం మానేసి వీళ్ళ ఊరేగింపులో మరి అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ దళిత కుర్రోళ్ళని మరి ఊరేగింపులో ఉన్నారనే కొట్టి, ఆ కుర్రోళ్ళ పేరు ఏంటంటే అజయ్ ఒకడు, ఇంకో అబ్బాయి దినేష్, వీళ్ళిద్దరిని దారుణంగా కొట్టి కత్తితో ఇచ్చేసి ఇవన్నీ చేసినా కానీ చేసి తర్వాత ఈ యొక్క పేట మీదకి వస్తే ఆ యొక్క అజయ్ని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి పోలీసు వాళ్ళు ఎటేపిస్తే చంపేస్తారంటే ఈ పొలం గట్టుల్లోంచి హాస్పిటల్కి తీసుకెళ్తా ఉంటుంటే అక్కడ కూడా అవతల కూడా కాసి అక్కడ కూడా కొట్టడానికి ప్రయత్నిస్తే సిఆర్పి వాళ్ళు వచ్చిన తర్వాత వదిలేసి హాస్పిటల్లో చేయడానికి వెసులుబాటు జరిగింది.
అజయ్ దినేష్ దినేష్.
అంటే చంద్రబాబు నాయుడు గారు, ఈవిడ తెలుగుదేశం సర్పంచ్, మీ పార్టీయే, మీ పార్టీ వాళ్ళ మీదే ఆవిడకి సర్పంచ్ చెక్ పవర్ తీస్తారు. ఆవిడ డబ్బులు దుర్వినియోగం చేయడానికి అసలు డబ్బులు ఇస్తే కదా చెక్ పవర్ తీస్తారు, సరే సస్పెండ్ చేశారు. ఆవిడ తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూడా మీరు రక్షించుకోలేకపోతున్నారు. అంటే దళితులు తెలుగుదేశం పార్టీలో ఉన్నా కానీ వాళ్ళకి ఎటువంటి అధికారాలు, మీరు అధికారంలో ఉన్నా కానీ అధికారాలు ఇవ్వరన్నమాట. అంటే ఇటువంటి సంఘటనలు ఆవిడ పుట్టిన తర్వాత ఇటువంటి సంఘటనలు, ఇటువంటి దురాగతాలు ఎప్పుడు జరగలేదు అని చెప్తా ఉన్నా. అంటే మీ ప్రభుత్వం వచ్చింది దళితుల మీద దాడి చేయడానిక, దళితులను కొట్టడానిక? ఎవడో బాబీ అంటాడు కొల్లి వరప్రసాద్, ఆడు ఇదంతా చేస్తున్నాడంట. రే నీకు తోలు తీసేస్తాం చెప్తున్నావు, ఏమనుకుంటున్నావు? విలేకరుల సమక్షంలోనే చెప్తున్నావు. నీకు ఎక్కువగా నువ్వు వెనకాలండి మరి పోలీసులు ఇప్పుడు దాకా నిన్ను ఎందుకు అరెస్ట్ చేయలేదో మాకు అర్థం అవ్వట్లేదు. మరి పోలీసులు మొత్తం నువ్వు షాడో ఎమ్మెల్యే అంట ఇక్కడ. నీ షాడో ఎమ్మెల్యే అంటే కామినేని శ్రీనివాసరావు గారు కాదట ఇక్కడ ఎమ్మెల్యే, నువ్వేనంట. నువ్వు చెప్పినట్టే పోలీసులు వినాలట, నువ్వు చెప్పినట్టే కొల్లేరంతా జరగాలంట, నువ్వు చెప్పినట్టుగా పంపకాలు జరుగుతాయట, ఇసుక మాఫీ నువ్వేనంట, అన్ని మాఫీలు నువ్వేనంట, ఈ దళితులను కొట్టిన దాంట్లో కూడా నువ్వేనంట. ఫస్ట్ ముద్దాయి కింద కూడా నిన్ను పెట్టాలని దళితులు చెప్తున్నారు, అవునా?
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar gold and diamond showroom. September 17 నుండి 22 వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం 28 సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar gold and diamonds diamond show, new APSRTC bus stand, main road, Eluru.